ఈ గుట్టపైకి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకుందాం స్వామివారిని. ఇక్కడ నుంచి చూస్తే వేములవాడ మొత్తం కనిపిస్తుంది. వేములవాడ టెంపుల్ కూడా మనకు కనిపిస్తుంది. ఇది గుడి వెనుక భాగం. ఈ కొండకే లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం చెక్కారు. ఇక్కడ కనిపిస్తున్న స్తూపం పైన గిన్నె ఉంటుంది. భక్తులు దానిపై కాయిన్స్ వేసి అలా ఆ కాయిన్ దాంట్లో పడితే వాళ్ళ కోరిక నెరవేరినట్లని భావిస్తూ ఉంటారు. ఈ కొండ సింహం ఆకారంలో ఉంటుందని ఇక్కడ స్థానికులు చెప్తూ ఉంటారు. ఇక్కడ మనకు కనిపిస్తున్న అమ్మాయి మోకాళ్ళపై మెట్లెక్కుతూ తన భక్తిని చాటుకుంటుంది. ఇది చాలా అసాధ్యమైన తను ప్రయత్నించడానికి మెట్లెక్కుతూనే ప్రయత్నిస్తుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం సంబంధించి నాంపల్లి గుట్ట.